రఘు గారు నమస్తే. ఏంటి పరిస్థితి? వైసీపీని ఎంతమందిని తీసుకెళ్తున్నావు?
ఒకళ్ళిద్దరు పాపం ఫోన్ చేసి మామూలుగా అడిగారు, అన్న మా పరిస్థితి ఏంది, ఏం చేయమంటావు ఏం చేయమంటావు అని.
ఆహా,
మాతో ఫ్రెండ్స్ ఉంటారు కదా మనకి.
అవును.
అడిగితే నేనంటే బాబు మేమే నువ్వేమి గత ఐదేళ్లలో రెచ్చిపోయి కాళ్ళు ఎగరేసి కత్తులు తిప్పలేదు కదా అన్నాను. అదే తిప్పలేదు అన్న అన్నాడు. అయితే ఉండు అక్కడ, మా నీకు నిజంగా నరేంద్ర మోడీ అభిమానంగా ఉంటే రా, అంతేకాని నేను కత్తులు తిప్పి వాళ్ళు కొడతారని భయం అయితే మాత్రం అలాంటిది ఏమైనా ఉందా అంటే లేదన్నాడు. సరే అయితే నువ్వు సేఫ్ అయితే నువ్వు ఇంకోటి చెప్పాను అనమాట. ఇంకొక ఇంకొక మిత్రుడు కూడా ఫోన్ చేసి అన్న మా పరిస్థితి ఏంటంటే నేను చెప్పా, చూడు నువ్వు కత్తులు తిప్పినా చంద్రబాబు నాయుడు గారు అలా చేయొద్దని చెప్పాడు, కక్షలు కార్పణ్యాలు ప్రోత్సహించనని చెప్పాడు ఆయన. సో విజ్ఞతతో ఆయన ఒక పెద్ద మనిషిగానే ఈ రోజుకి ఉన్నారు. సో అలాంటి లోకల్గా నీకు ఏదైనా గొడవలు ఉంటే భయపడాలి తప్పించి అదర్వైజ్ నీ రాజకీయం నువ్వు చేసుకో, ప్రతిపక్ష పార్టీగా ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోవచ్చు, ఆ స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. నాకు తెలిసిన సమాచారం, నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం.
అంటే అధికారంలో ఉన్నప్పుడు కత్తులు తిప్పారా అని మీరు అడిగారంటే వాళ్ళని ఏమీ లేదు అని అంటే ఓకే నీకెందుకు ఇంకా భయం అక్కడే ఉండి అన్నారు కదా. అంటే తిప్పుంటే మీరు తీసుకెళ్ళి మీ నాయకుడికి పరిచయం చేసి వాళ్ళ వాళ్ళ కాపాడేవాడువా?
లేదు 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 అలా అలా నువ్వు చేస్తే నీకు ఇబ్బంది ఉంటుంది, మరి ఇబ్బంది ఉంటే ఫేస్ చేయాలి. అప్పుడు చేసినప్పుడు లేదు కానీ ఇప్పుడు చేస్తే వచ్చిందా అన్నాను నేను.
ఓకే,
ఇంకో తిప్పిన వ్యక్తిని అలా అనమాట. ఇప్పుడు మనం ఎందుకు ఎవరిని కాపాడాలా, నీ రాజకీయం నువ్వు చేసుకో, మా రాజకీయం మేము చేసుకుంటాం.
ఓకే,
నిజంగానే అలా ఎవరన్నా అభిమానంగా ఏ మేము నరేంద్ర మోడీ దేశానికి దిక్కు, బీజేపీ దేశానికి దిక్కు అంటే రా నువ్వు మా పెద్దలతో మాట్లాడతాం, పరిచయం చేస్తాను. అలా ఇప్పుడు పార్టీలో ఎవరన్నా కొత్తగా చేరతారంటే వద్దు ఎందుకంటాం మేము మాత్రం అనం కదా, మా పార్టీ పెరగాలని మేము కోరుకుంటాం న్యాచురల్ గానే. సో ఒకటి ఏంటంటే
తప్పులేదులే. ఇప్పుడు కాదండి, వాళ్ళు వస్తామంటే మీరు వద్దంటారా? తీసుకోవడం కూడా తప్పేం కాదు. కాకపోతే ఈ వస్తామనే వాళ్ళు ఏ కేసులు లేకపోతే ఇటువంటి వాటితో వస్తున్నారు అనే ఒక ఇది ఉంది. అయితే మీరు అన్న మా ఇదే కాకుండా పట్టాభి గారు, ఇక్కడ వాళ్ళు ఇక్కడేదో గొడవలు